హాయ్ బ్రదర్స్, అందరికి నమస్తే. ఈరోజు కువైట్ నుంచి వచ్చిన తర్వాత నేను నా ఫ్రెండ్స్ కలిపి palakondalu అయితే పోతుంటాం. ఇప్పుడు పాలకొండ దగ్గరలో ఉంటాం. ఇంకొక ప ఇది నుంచి నడుచుకుంటూ పోనీకి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. నుంచి ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ అయితే నడుచుకుంటూ పోతున్నాం. పోయిన తర్వాత అక్కడ మీకు చూపిస్తాం చూడండి.
palakondalu కడపలో రాజంపేట, రాయచోటి ఈ బైపాస్ మధ్యలో అయితే ఉన్నాయి. రిమ్స్ హాస్పిటల్ వెనకాల. ఈ లోపలికి పోవాలంటే నడుచుకుంటాను పోవాల్సిందే. వెహికల్ లోపలికి పోయి ఇదిగో ఇక్కడ ఉంది కదా, పార్క్ చేసి ఇక్కడ పోవాలి లోపలికి. లోపలికి అయితే బండ్లు పోవు. ఇదిగో చూడండి, ఇవైతే మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్లు కొంచెం వరకే ఉన్నాయి, పైన అంతవరకు లేవు. ఆ లోపల ఒక కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది, అంతగా మాకు తెలియదు. లోపల పోయిన తర్వాత ఒక టెంపుల్ అయితే ఉంది, పాలకొండరాయం స్వామి టెంపుల్ అంట. అట్లే జలధార వినాయకుడి టెంపుల్ అయితే ఉంది. అది సహజంగా రాయికి వినాయకుడు అట్లే వచ్చిందంట. దీని చరిత్ర అయితే మనకు తెలియదు, చరిత్ర తెలుసుకుని సరిపో. మేము palakondalu palakondalu అంటారు కదా, వాటర్ ఫాల్స్ అని చెప్తే వాటర్ ఫాల్స్ చూద్దామని పోయాను అనమాట. ఇది చూడండి, మొత్తం ఇట్లే ఉంటుంది దారి పైకి పోయేంత వరకు. ఇది చూడండి కొండలు ఎంత అయితే ఆహ్లాదకరంగా ఉన్నాయో. అయితే ఫ్యామిలీతో పోతే సూపర్ అయితే ఉంటుంది. చుట్టూ కొండలు, వాతావరణం అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది లోయ మాదిరి ఉంది అనమాట. ఈ కొండ కాకుండా మధ్య చాలా లోయలాగా ఉంది. ఈ వర్షం పడ్డప్పుడు ఆ వాటర్ ఫాల్స్ మొత్తం నీళ్ళు ఈ మధ్యలో వస్తుంది. ఇది వచ్చేసి కడప మొత్తం, ఇది మొత్తం వ్యూ చూడండి, కడప అయితే ఎంత బాగా అయితే ఉందో. ఇట్లా లోపలికి అయితే పోవాలి, లోపలికి పోవాలి. చాలామంది అయితే పోతున్నారు, మాతో పాటు కొంతమంది పోతున్నారు. ఉదయాన్నే పోతే బాగుంటుంది. మేము సాయంత్రం టైంలో అయితే పోయినాము, నా నాలుగు గంటల అట్లా అనమాట. అప్పటికే వాతావరణం కొంచెం వర్షం వచ్చేలాగా ఉన్నది. ఇది చూడండి, వేరే వాళ్ళు ఇంకా చాలామంది అయితే వచ్చిండ్రు. ఇవన్నీ కొండలే మొత్తం. ఈ లోపల పోతే ఇంకా మంచి మంచి ఎర్రచందనం చెట్లు ఇవన్నీ అయితే ఉంటాయి. అడవి తొండలు ఇవన్నీ ఉన్నాయి, బాగున్నాయి అయితే ఇంకా లోపల. ఇదే మా ఫ్రెండ్ చూస్తున్న లోపలికి కిందికి పోదామని చెప్తే ఎందుకని చెప్పేసి అనమాట. మనం ఇంకా లోపల పోవాలి కదా, ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ పోవాలి. చాలామంది కిందికి పోతున్నారు అనమాట, కింద ఏమైనా నీళ్ళు ఉంటాయేమో ఏదో ఆడదామని చెప్పేసి. ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి పైన వాటర్ ఫాల్స్ అయితే వాటర్ నీళ్ళు రావట్లేదు. మేము వాటర్ ఫాల్స్ చూద్దామని పోయామన్నమాట. అక్కడ ఈ టెంపుల్ అనేది మాకైతే తెలియదు. ఏదేమైతే లోపల పోతే ఆ లొకేషన్ అయితే కనుక palakondalu అయితే ఎక్సలెంట్గా ఉంది, చూడొచ్చు, ఒకసారి పోయి చూడొచ్చు. ఫ్యామిలీతో పోతే ఇంకా బాగా అయితే ఉంటుంది. మొత్తం కొండే చూడండి, ఎటు చూసినా కొండే, ఏం ఉండదు. నైట్ టైం అయితే ఇంకా అడవి మృగాలు కూడా వచ్చాయేమో, అడవి జంతువులు కూడా వస్తాయని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అట్లుంది అనమాట అక్కడ లోపల సిచ్యువేషన్. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటా పోతే ఆ టెంపుల్ ఒకటి ఉంది చూడండి. నేను అయితే చూస్తూ చూడనీకైతే పోదాం అనుకున్నా, కానీ కిందికి అయితే పోదాం అనుకుంటే చాలా లోపలికైతే ఉంది. అక్కడైతే కింద మనుషులు అయితే ఉన్నారు, లోపల ఈదులాడుతున్నారట. లైట్గా నీళ్ళు ఉన్నాయి, వర్షం పడలేదు కాబట్టి కొంచెం లైట్గా నీళ్ళు అయితే ఇప్పుడు కనబడుతుంది కదా, అంత ఆడికి అయితే పోవాలి. ఆ కొండ కనపడుతుంది కదా దగ్గర దగ్గర, ఆ కొండ దగ్గరికి అయితే ఇప్పుడు పోవాలి. లోపల నడుచుకుంటా పోదాం పండి, లోపలికి అయితే పోతున్నాం చూడండి.
ఇంకో నడుచుకుంటూ పోవాల్సిందే. చిన్నపిల్లలు ఇట్లయితే చాలా కష్టము, పెద్దోళ్ళు నడుచుకుంటూ పోతారేమో కానీ చిన్నపిల్లలు ఈ రాళ్ళల్లో చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఏదైనా కడపలో ఈ palakondalu పాలకొండలు ఈ మధ్యలో ఫేమస్ అనేవి బాగా అందరూ ఈ వాటర్ ఫాల్స్ వల్లే. కానీ వర్షం లేకపోతే ఆ వాటర్ ఫాల్స్ ఉండవు. అక్కడైతే ఏం లేదు, ఈ టెంపుల్ అదొకటి తప్పితే మిగతా ఏం లేదు. వర్షం పడ్డప్పుడు అయితే పోవాలి. ఈ న్యాచురల్ సూపర్గా అయితే ఉంటుంది ఈ వాతావరణం, కొండలు. ఇది చూడండి మధ్యలో ఒకటి ఏమన్నా కొంచెం అలసటగా వచ్చి కూర్చోండి అని చెప్పి అది పెట్టిండి. ఇదే మొత్తం కడప, మొత్తం కడప అంతా కనబడుతుంది చూడండి. వ్యూ అయితే సూపర్గా ఉంది. ఏవో గోడలు ఉన్నాయా, అది మొత్తం ఆ కంచి ఇప్పుడు పైకి వచ్చామన్నమాట. ఆ నుంచి దూరం వచ్చినాం చూడండి కింద అది. ఏదైనా కొంచెం కాళ్ళ నొప్పి వచ్చినప్పుడు కూర్చోనికి ఇదిగో వాళ్ళు పోయి పోతున్నారు చూడండి, కొందరు చూడనికి పైకి పోతున్నారు. ఇంతే ఉంటుంది దారి మొత్తం, దారి మొత్తం ఇదే ఇది ఈ విధంగా ఉంటుంది రాళ్ళంతా. రోడ్డు సరిగా అయితే లేదు, పైకి వెహికల్ గీకిల్ అయితే ఏమీ కానీ పోవు, ఎంతున్నా నడుచుకుంటూ పోవాల్సిందే. ఇది ఇదే కూర్చోనికి ఏమన్నా కాళ్ళ నొప్పులు గిళ్ళ నొప్పులు వచ్చి ఎవరన్నా ముసలి నడచడానికి ఉంటే ఇక్కడ కూర్చోనికి అయితే ఇది ఉంది. ఇతను మా ఫ్రెండ్. ఇది మొత్తం కడప అని చూపిస్తాను అనమాట. ఇది మొత్తం కడపే, ఈ పక్క ఆ పక్క కడపే, ఈ పైన మధ్యలో కొండలు. ఇంకా ఆ పక్క పోతే ఆ పక్క ఏం లేదు, అట్లా పోతే మొత్తం కొండే లోపలికి. ఈ రాళ్ళలో పోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. నేను కూడా పోయినా కదా ఎప్పుడు, నేను రెండేళ్ళ తర్వాత కోవిడ్ నుండి ఇప్పుడు ఫస్ట్ పోవడానికి ఈ నడిచాలకనే చాలా కాళ్ళ నొప్పులు అయితే వచ్చినాయి. మొత్తం రాళ్ళు అంతా ఇట్లే ఉన్నాయి, రాళ్ళు రప్పలు. ఎక్కడ నీకు ఏమన్నా మనము కాళ్ళు తొలికిందా బెసికిపోతుంది. చూడండి పోతా ఉన్నాం నా ఫ్రెండ్ నేను ఇద్దరం పైకి. చూడండి పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు. కానీ ఆ టెంపుల్ ఎట్ట కట్టిండ్రో మళ్ళీ ఆడ, ఆ టెంపుల్ చాలా పెద్దగా ఉంది, కింద రూమ్లు ఉన్నాయి బాగున్నాయి. మళ్ళీ దాంట్లోకి సిమెంటు ఇసుక ఈ రా ఇటుకలు ఎట్ట తీసుకుపోయిండో మాకైతే అర్థం కావడంలే. ఇంకా పైకి సుమారుగా పోవాలి. ఇప్పటికే చాలా ఓపిక నశించింది అనమాట. ఎప్పుడు పోవాలో నాయన అనిపించింది, అని పోవాలా, చూడాలంటే పోవాలి. ఇది చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో. ఈ రాళ్ళలో పోవాలంటే చాలా కష్టమే. వర్షం పడ్డప్పుడు ఇంకా ఘోరంగా అయితే ఉంటుంది, ఎందుకంటే వర్షం నీళ్ళన్నీ పడతా ఉంటాయి. కానీ వర్షం పడ్డప్పుడు పోవాలా. ఈ వర్షం పడ్డప్పుడు ఏమైందంటే వాటర్ ఫాల్స్ చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఫాల్స్ అయితే ఏం లేవు, మామూలుగానే ఉంది అంతా. చూడండి ఇది తొండ ఎన్ని రకాలు ఉంది చూడండి, మూడు రకాలు ఉంది తొండ ఇది. ఇలాంటి తొండలు నాలుగు మూడు తొండలు కనబడ్డాయి చూడండి. నల్లగా తెల్లగా తలకాయకి చాలా విచిత్రంగా అయితే ఉంది తొండ. నేను చూసి నాకు చాలా ఆశ్చర్యం అవుతుంది, ఇప్పుడు ఈ కొండలు ఇలాంటి ఇలా ఈ ఇక్కడ తొండలు ఇటు ఉంటాయి అనుకున్నా. చూడండి అసలు భయం కూడా పడలేదు. యా ఇల్లు ఎవరలే మనం ఎప్పుడు చూడట్లేదు అని చెప్పి అది కూడా టేక్ it ఈజీగా నిమ్మలంగా అయితే ఉంది.
ఇది ఇదే ఆ టెంపుల్, పాలకొండరాయస్వామి టెంపుల్ ఇది. మనం చూడండి మొత్తం బిల్డింగ్లు కట్టిండ్రు కొత్త కొత్తగా, ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారు అనమాట. ఆ టెంపుల్ ఇంకోటి లోపల బాగుంది టెంపుల్. మళ్ళీ ఇసుక ఇదంతా ఎటు తెచ్చిండ్రో నాకైతే తెలియదు. అట్ట వాటర్ ఉన్నాయి లోపల కడుక్కోనికి, ఆ ట్యాంకులతో నీళ్ళు అయితే ఉన్నాయి. ఇది చూడండి మొత్తం ఇది చిన్న గుండం లాంటిదేమో, కాలు కడుక్కుంది దేనికో మళ్ళీ తెలియదు నాకైతే. దీని చరిత్ర తెలుసుకోమంటే సరిపో తెలియదు. మేము వాటర్ ఫాల్స్ ఉంటే పోయినాం అనమాట. ఇదో పాలకొండరాయ స్వామి దేవాలయం అంటే ఇది. ఇది చిన్నది, ఇంకా పెద్ద ఇది రూములు కడుతున్నారు కొత్తగా. మళ్ళీ ఏమన్నా ఇది నైట్ పూట్ల అందుకు ఉండడానికేమో ఇది కడుతున్నారు చూడండి. ఆ టెంపుల్ పెద్ద ఇంకొకటి ముందర ఉంది. అట్లా ముందుకు పోతే టెంపుల్ ఉంది. అట్లే వాటర్ ట్యాంకులు కూడా ఉన్నాయి. మనం ఏమైనా కాళ్ళు కడుక్కోనికి టెంపుల్ అవి ఉన్నాయి, ట్యాంకులు ఉన్నాయన్నమాట. ఇట్లే చక్కగా అట్లా కొంచెం పైకి పోతే జలధార వినాయకుడు ఆ రాతికి అట్లే ఉన్నాడంట. మళ్ళీ అది కనబడుతుంది కొంచెం ముందుకు పోతే. చూద్దాంలేండి, పోదాం లోపల పోదాం. ఇవన్నీ చూ చెట్లు అందుకు బాగున్నది. ఇలా కూర్చొని ఒక గంట రెండు గంటలు కూర్చొని బాగుండే చూస్తున్నారు చూడండి జనాలు చూడడానికైతే. ఇప్పుడు వాటర్ ఫాల్స్ లేవు కాబట్టి లైట్గా జనాలు తక్కువ. వాటర్ ఫాల్స్ వచ్చినప్పుడు చాలా కిటకిటలాడుతుంటుంది, ఫుల్ జనాలు అయితే వస్తారు. ఇది టెంపుల్, అది ఎదురుగా ఉంది కదా ఆ టెంపుల్. లోపలికి పోతే టెంపుల్ అది. దానికి ఇప్పుడు లాక్ అయితే వేసిండ్రు, టెంపుల్కు బీగం అయితే ఉంది. మరి ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు. మొత్తం టెంపుల్ అయితే బాగా కట్టించిండ్రు చూడండి. పాలకొండరాయ స్వామి కళ్యాణ వేదిక అంటారు మరి. కళ్యాణ వేదిక అంటే ఇక్కడ ఏమైనా పెళ్ళిళ్ళు చేసుకుంటారేమో, వాటర్ ట్యాంకులు చేసుకున్నారు చేసుకుంటుంటారు. ఏదేమైనా వచ్చి చూడొచ్చు, ఒకసారి పోయి చూడొచ్చు, బాగుంది చూడనీకి, వాతావరణం బాగుంది. ఇదంతా మొత్తం లోయ. ఈ వర్షం నీళ్ళు పడ్డప్పుడు ఆ లోయ అట్లా చక్కగా లోపల లోపలికి పోతాయి నీళ్ళు మొత్తం. ఈ చక్క నుంచి ఆ రోడ్లేకి అయితే పోతుంది. చక్కగా మెయిన్ రోడ్ కిలోమీటర్ దాకా అయితే ఉంది. లైట్ నీళ్ళు ఉన్నాయి, కొంచెం కొన్ని నీళ్ళు ఉన్నాయి, దండిగా అయితే లేవు. చూడండి బాగుంది వాతావరణం, సూపర్ చూడొచ్చు. ఇది వర్షం నీళ్ళు పడ్డ నీళ్ళు అట్ట అటో మాదిరి కట్టినమాట, ఏమైనా నీళ్ళు కడుక్కొని ఇట్లా ఉండండి. కానీ ఇది ఆ బొమ్మ కనబడుతుంది కదా, అదే బోర్డు జలధార వినాయకుడు. ఈ ఇటు నుంచి కొంచెం ముందుకు పోవాలి, ఆ పైకి అయితే పోవాలి. ఇక్కడ నేనే చూస్తూ ఉండా. మధ్యలో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇట్లా పోవాలి, అది కనబడుతుంది కదా. ఇట్లా లోపల పోతే ఆ వినాయకుడు చిన్నది, మళ్ళీ గుడ్ టెంపుల్ లాంటిది కాదు కానీ చిన్నది ఉంది చూడండి, బాగానే ఉంటుంది. ఇది ఇట్లా ఉంటుందంట జలధార వినాయకుడు. ఇట్లా లోపల పోవాలి. మన ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారని చెప్పి యారో మార్క్ అయితే గీసిండ్రు. మొత్తం అడవే, ఇంకా ఎటు పోయినా లోపలికి పోతే మొత్తం అడవే, అంత లోపల పోవద్దు, డేంజర్, ఇబ్బందిగా. ఏమైనా అడవి మృగాలు అయితే ఉండొచ్చు జంతువులు అందుకు. ఇది జలధార వినాయకుడు. సో గాడిదలు కూడా ఉన్నాయి అక్కడ, గాడిదల నుంచి గాడిదలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇట్లా పోవాలని చెప్తున్నాము, పైకి పోవాలి, అట్లా ఆ సైడ్కి పోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంటే మేము అడగదాం. చూడండి యారో మార్క్ ఉంది చూడండి, అంటే తెలుసు కదా కొత్త వచ్చేటోళ్ళకి యాడ ఉంటుందని చెప్పేసి యారో మార్క్ అయితే ఇచ్చిండ్రు. ఈ యారో మార్కు గుర్తును చూసుకొని అయితే పోవచ్చు. లోపల దాకా వేసినట్లే గుర్తులు. ఇంకా కొంచెం లోపల పోవాలి, కొంచెం లోపల పోతే ఉంది.
ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం బాగా చేసి లోపల బాగా చేసే జనాలు అయితే పోతుంటారు. చూడండి, పెద్ద పెద్ద యారో మార్క్ అయితే వేసిండ్రు. పోవాలి, లోపల పోవాలి. లోపల నీళ్ళు ఉన్నాయి. ఆ గుండ బండకే అట్లే మళ్ళీ అది అట్లే వినాయకుడు రూపం లాగా ఉందంట, ఉంది చూడండి. మళ్ళీ ఇవన్నీ ఎట్ట తెచ్చిండ్రో తెలియదు కానీ రానికి దారిలో అంత దూరం చెతకొచ్చిండ్రో ఏమో ఈ ఇసుక సిమెంటు ఇవన్నీ. యారో మార్క్ అయితే చూడండి, ఖచ్చితంగా బాగా వేసిండ్రు ఇది గుర్తులు లోపల పోనీకని. తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఆ తెలియని వాళ్ళు పోనీకి అట్లా లోపల పోనీకి అయితే వేసిండ్రు. ఇక్కడ మధ్యలో ఒకటి బల్లిలా ఉంటుంది చూడండి, తొండ ఉంటుంది చూడండి, నల్ల తొండ అది. అది ఒక రకంగా ఉంది చూడండి తొండ. చూస్తాను, ఈ తొండ చూస్తాను చాలా భయంకరంగా ఉంది ఇది. చూడండి నల్లగా ఎట్టుందో. రకరకాల తొండలు ఉన్నాయి. మన ఇళ్ళల్లో ఇళ్ళ దగ్గర ఒకటే రకంగా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఎన్ని రకాల తొండలు ఉంటాయి, అన్ని రకాల తొండలు ఉన్నాయి. ఈ రాయికేసిన చూడండి గుర్తు పోనీకి అట్లా. ఇట్లా లోపలికి పోవాలి, కొంచెం లోపలికి పోతే ఇంకా అక్కడ ఉంటుంది. ఈ కొండలలో చూడనీకి చాలా బాగుంటుంది. ఆ కొండలు ఈ కొండలనే కాదు, పాలకొండలే కాదు, ఇంకా మా దగ్గర కూడా చాలా కొండలు అయితే ఉన్నాయి. మేము ఉన్న దగ్గర కూడా ఇంకా లంకమల్ల ఇవి ఇట్లా కొండలు అయితే ఉన్నాయి. పోవాలి అక్కడ కూడా. కొండలలో ఏంటంటే పోతే ఒక మా ఎక్సలెంట్ బాగుంటుంది అనమాట, అనుభూతి చాలా బాగా అయితే ఉంటుంది. చూస్తే అడవులలో కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి, ఇంకా కొండలు ఉంటాయి, వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి లోపల పోయి ఉంది కొండ. ఇంకా ఇది ఇది మొత్తం గుంత లాంటిది ఉంది. నా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు అనమాట. అక్కడ పో ఆడికి పోతే ఆడ పక్కనే ఉంది వినాయకుడు. ఈ వా ఈ వాటర్ వచ్చి వచ్చి చూడండి పాంచి కట్టుకుపోయింది మొత్తం. కించి వర్షం దండిగా ఉన్నప్పుడు ఇంకా చాలా వస్తాయి, అప్పుడైతే బాగుంటుంది, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది చూడండి. నీకు అందుకు ఇట్లా కొంచెం ముందుకు పోతే ఇక్కడ ఉంది చూడండి. మా ఫ్రెండ్కు అదే కెమెరా సెల్ అయితే ఇచ్చిన, నేను పైకి పోతున్నా. ఇంకా అవతల పోనీకి తెలియదు, ఇంకా ఇదే లాస్ట్. మరి అవతల పోనీకి ఉందో లేదో తెలియదు, ఇదే లాస్ట్. ఇడికి ఎక్కడికే ఇంకా ఎన్నికి వెళ్ళిపోవాల్సిందే, మళ్ళీ రిటర్న్ పోవాల్సిందే. వీటికే చాలా ఓపిక నశించిపోయింది, నడిచి నడిచి కాళ్ళ నొప్పులు వచ్చినాయి. మేము వాటర్ బాటిల్ కూడా తీసుకోవాలా దగ్గర అని చెప్పేసి వాడికే ఓపిక నశించిపోయింది. కానీ చూడాలి, పోవాలి పోవాలనే ఒక పట్టుదలతో వచ్చినాం అన్నమాట. ఇక్కడ ఉన్న చూడండి నీళ్ళు నీళ్ళు చూడండి, చెట్టు అక్కడ కనబడుతుంది కదా, ఆయనే వినాయకుడు, జలధార వినాయకుడు. ఆ రాయికి అట్లే ఉందంట. మళ్ళీ కొంచెం ముందుకు పోతే కనబడుతుంది.
చూడండి చెట్లు రాళ్ళు ఎంత బాగా అయితే ఉందో, వాతావరణం సూపర్గా అయితే ఉంది. ఇంకంత లోపలికి పోలేదు. చూడండి కెమెరా తీసి సెల్లు తీసుకున్నా. ఇదిగో చూడండి, ఇది ఇక్కడ కొంచెం పూజ కూడా చేసిండ్రు. ఆయన వినాయకుడు రూ అంటే ఒక రూపంలాగా అంతే, ఆ రాయికే అట్లే రూపంలాగా ఉందంట. అదండి చూడండి, అదో అదే ఇక్కడ ఏదన్నా వినాయకుడు వినాయకమైన రోజు ఇక్కడ ఏమన్నా చేస్తారని పూజలు అందుకు నాకైతే తెలియదు. దీని చరిత్ర మాకు తెలియదు. చరిత్ర తెలుసుకుని వచ్చింటే బాగుంది. మేము చూద్దామని వచ్చిన ఊరికే palakondalu పాలకొండ అంటే ఏమన్నా వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, వాటర్ ఫాల్స్ చూద్దామని వచ్చినాం అనమాట. అందరూ ఇది వినాయకుడు ఉండడని చెప్పలే, ఇట్లా ఉందని చెప్పలే ఎవరు, మనకు తెలియదు అనమాట. వాటర్ ఫాల్స్ ఉంటాయి, వాటర్ ఫాల్స్ ఉంటాయి, palakondalu వాటర్ ఫాల్స్ అంటే అంటే అంతవరకు తెలుసు. ఇక్కడ టెంపుల్ ఉంది, ఇట్లా ఏదో జలధరి వినాయకుడు ఉన్నాడని మనకైతే తెలియదు. చూడండి ఎక్సలెంట్గా అయితే ఉంది వ్యూ వచ్చేసి చాలా బాగుంది. సో ఒకసారి అయితే పోయి చూడొచ్చు, చూసి రావచ్చు, ఫ్యామిలీతో పోవచ్చు, ఏమైనా చేసుకుని పోయి తినొచ్చు అక్కడే. ఈ నీళ్ళన్నీ నిల్వ ఉండొచ్చు అట్లే ఆగిపోయి. కానీ వర్షం పడ్డప్పుడు పోతే వాటర్ ఫాల్స్ ఉంటాయి, అప్పుడు చూడాలి. అప్పుడు చూసినప్పుడు చాలా సంతోషంగా అయితే ఉంటుంది. ఎటు చూసినా కొండలే, మొత్తం ఏ పక్క చూసినా కొండలే, మధ్యలోకి పోయినాం. కానీ కొంచెం ఒక పక్క అయితే భయమే ఉంటుంది, ఏమన్నా అడవి జంతువులు ఏమన్నా వస్తాయా అని చెప్పేసి. అంతైతే ఉండ రావు, కానీ భయంగా భయంగా అయితే ఉంది. లోపల పోయినాం కదా చూడండి, ఇది ఒక రకమైన బల్లి తొండ, బల్లిగా తొండ, ఇది ఒక రకమైన తొండ. మళ్ళీ రకరకాల తొండలు ఉన్నాయి. ఇంకొకటి ఎర్రగా ఒక తొండ అవుతుంది. ఈ రకరకాల బల్ల తొండలు అయితే ఉన్నాయి. ఇంకా అంతే ఈ అడవులలో ఇంత రకరకాల జంతువులు రకరకాల అయితే ఉంటాయి. చూడండి ఎట్లుంది అది, అస్సలు భయం, దీనికి భయం కూడా లేదు. మనిషి దగ్గరికి పోతున్నా కూడా అస్సలు భయం కూడా లేదు. రాయలు రాయిలో కలిసిపోయింది చూడండి. వాళ్ళు అనుకుంటే ఎవరో వచ్చినారు లేదు చూడడానికి, మమ్మల్ని చూసిపోనికి అనుకుంటారు ఏ తొండలు కూడా. అందుకే చూడండి వాళ్ళు చూస్తుంటే నేను కూడా చూస్తాను అంటే అట్లా ఆగిపోయింది అది. చూస్తాం సేమ్ రాయిలాగే ఉంది, రాయిలో కలిసిపోయింది. ఆ పైన ఎర్రగా లేకపోతే రాయిలో కలిసిపోతుంది అది. అదానే వినాయకుడు. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోవాలి, అప్పటికే టైం ఐదు అయిపోయింది. తొందర తొందర కిందికి పోవాలన్నమాట. ఒక కిలోమీటర్ అయితే ఉంది, మళ్ళీ నడవాలా కష్టము. ఇంకా మా దగ్గర ఒకటి కొండ ఉంది అనమాట, ముక్కొండ. అది కనీసం పైకి మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా. పైన ఉంటుంది ఆడ, శివుడు అయితే ఉన్నాడు ఆడ. ఆడికి కూడా ఒకసారి పోవాలి, చూద్దాం, ట్రై చేద్దాం. ఇలా నువ్వు తీస్తే తెలుసు తెలుస్తుంది అన్నమాట. బాగుంటుంది లొకేషన్, లొకేషన్ బా లొకేషన్ అయితే బాగుంటుంది.
చూపిస్తాను చూడండి, మొత్తం కొండలే చూడండి, ఎటు చూసినా కొండలే. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట, దిగిపోతున్నాం కిందికి. అక్కడ నుంచి చూడండి ఎంత బాగా అయితే ఉందో. తొందర తొందరగా అయిపోయాం, కొంచెం ఉదయం పూటలో వస్తే బాగుంటుంది. లేట్గా వచ్చినాం కాబట్టి తొందర తొందరగా పోవాల్సి వచ్చింది. ఒక అర్ధ గంట కొంచెం కూర్చొని అట్లా చూస్తే బాగుంటుంది. ఈసారి వర్షం పడ్డప్పుడు పోవాలి, వర్షం పడ్డప్పుడు పోతే మొత్తం వాటర్ ఫాల్స్ వస్తుంటాయి కాబట్టి అప్పుడు బాగా చూడవచ్చు, బాగా కనపడుతుంది లొకేషన్. ఇప్పుడైతే మేము మళ్ళీ తిరిగి ఎన్నికైతే పోతున్నాం, ఇంటికి పోవాలి. మా కార్ దగ్గర పోవాలంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైన అయితే పడుతుంది. ఆడికి తొందర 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 తొందరగా నడుచుకుంటూ పోవాలి. చూడండి కొండ మొత్తం ఎంత ఇది కొండ, నడచలేకే ఓపిక లేదు. ఇంకా ఎప్పుడైనా పోయేటోళ్ళకైతే ఉంటుంది. అదే అన్నమాట palakondalu విశేషాలు. Thank you so much, thank you.